Audio Jungle.
Hi, hello, నమస్తే. నేను మీ మెల్లవారి పిల్ల. ఈరోజు వీడియో వచ్చేసి ఇదేంటి ఫుడ్‌తో స్టార్ట్ చేసా అనుకుంటున్నారా? పార్ట్ 1 వీడియో చూసుంటే ఎవరికైనా అర్థమవుద్దనమాట. నేను నూకల తల్లి పండగది పార్ట్ 1 వీడియో అన్నది పెట్టాను. ఇది వచ్చేసి పార్ట్ 2 అనమాట. ఇది డే 2. నెక్స్ట్ డే వచ్చేసి ఫుడ్ ప్రిపరేషన్స్ నుంచి స్టార్ట్ చేశాను వీడియో. ఇక్కడ వచ్చేసి పులిహోర అన్నది కలిపేస్తున్నారు. ఫస్ట్ పులిహోర చేసి పెట్టేస్తే పక్కన ఇంకా మిగతా పనులన్నీ చేసుకోవచ్చు అన్నట్టు. పులిహోర వచ్చేసి సాయంటి చేసిందనమాట. టేస్ట్ అన్నీ చాలా బాగున్నాయి. అన్ని ఐటెమ్స్ కూడా చాలా బాగా వచ్చాయి. ఇక్కడ వచ్చేసి బూరెల కోసం ఉండలు చేసేస్తున్నాము. ఇవి ఆయిబూరెలు అంటారు. మేము అక్కడ మమ్మీ వాళ్ళు, లలితమ్మ వీళ్ళందరూను టెంపుల్‌కి వెళ్ళారు. వాళ్ళు వచ్చేలోపు ఇవి ఉండలు చేసి ఉంచేస్తే వాళ్ళకి హెల్ప్ అవుద్ది కదా అని చెప్పి నేను లవాంటి ఇంకా ఉండలు అనేవి చేసేస్తున్నాము. టేస్ట్‌ల కోసం చెప్పక్కర్లేదు. ఆబ్వియస్‌లీ ఎప్పుడు చేస్తారు. అందులో దేవుడి కంటే ఇంకా వస్తాయి కదా టేస్ట్‌లన్నీని. అండ్ ఆ రోజు ఏమేమి స్పెషల్స్ ఉన్నాయో అవన్నీ కూడా నేను మీకు అన్నీ షూట్ చేస్తాను. ఇంకా ఉండలు చేయటం అయిపోయింది. అండ్ ఇప్పుడొచ్చేసి బయట ఇలాగా ఒక స్టవ్, సింగిల్ స్టవ్ ఉంటదనమాట. అది పెట్టేసుకుంటాం ఎక్కువ వంటలైతే. బయట వండుకుంటే కొంచెం ఫ్రీగా ఉంటది కదా! లోపటైతే అన్ని వంటలు వండలేరు కాబట్టి. చిన్నమామ వాళ్ళు, మమ్మీ వాళ్ళందరూ టెంపుల్ నుంచి వచ్చేసారు. ఇంక వచ్చిన తర్వాత వాళ్ళు ఇక్కడ బూరెలనేవి ఫ్రై చేసేస్తున్నారనమాట. మీకు ఏ బూరెలు ఇష్టం? మాకైతే ఎక్కువ హాయి బూరె ఇష్టం అనమాట. ఇది కాకపోతే శనగపప్పు బూరె అన్నది చేస్తారు. అది కూడా చాలా బావుంటది. ఇదొచ్చేసి కొబ్బరికాయ పచ్చడి కోసం. అండ్ ఇదొచ్చేసి సాంబార్ అనమాట. భారతి ఆంటీ చేసింది సాంబారు. భారతి ఆంటీ చాలా బాగా చేస్తది సాంబారు. అండ్ ఆ నెక్స్ట్ వచ్చేసి అరటికాయ కర్రీ సంథింగ్ ఏదో అవుతుంది. అండ్ దాని తర్వాత ఇక్కడ పొంగడాలనేవి వేస్తున్నారనమాట. అమ్మవారికి పెట్టాలంట పొంగడాలు. దాని తర్వాత పొంగడాలనేవి అయిపోయిన తర్వాత గారెలు కూడా చేశారు. శనగపప్పు గారెలు. అండ్ నా పార్ట్ 1 వీడియో అన్నది చూసారో లేదో అన్నది కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. అండ్ ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. మాకైతే చాలా బాగా నచ్చింది పండగ. అండ్ బాగా ఎంజాయ్ చేసాము కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి శనగపప్పు గారెలు అనేవి చేసేస్తున్నారు. మొత్తం అన్ని ఐటమ్స్ ఏమేమో నేను లాస్ట్‌లో అమ్మవారికి ఆకు మీద పెడతారు కదా! అప్పుడు నేను మీకు చూపిస్తాను. అండ్ దాని తర్వాత ఇక్కడ వచ్చేసి లలితమ్మ చికెన్ నాటుకోడి కర్రీ అన్నది చేసేస్తుందనమాట. మా లలితమ్మ చికెన్ కర్రీస్ ఇవన్నీ చాలా బాగా చేస్తది. ఇక్కడ లలితమ్మ అన్నది చేసేస్తుంది. ఆ రోజు మండే అయినా తిన్నవాళ్ళు తింటారు కదా! బట్ అమ్మవారికి ఉపహారంలో నాన్ వెజ్ కంపల్సరీగా పెట్టాలంట. అందుకని చెప్పి నాన్ వెజ్ కూడా చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి ఫైనల్ అన్ని డిషెస్ ఏంటేంటో చూసేయండి. పొటాటో కర్రీ, శనగపప్పు గారెలు, బూరి అండ్ ఇది వచ్చేసి అరటికాయ కర్రీ.
పరమాన్నం, ఇంకా rice, sambar and chicken curry, biryani కూడా. నాకు సడెన్‌గా గుర్తు రావట్లేదు. ఎందుకంటే 1 వీక్ అలా అయిపోయింది కదా! అండ్ ఇంకా కొబ్బరికాయ పచ్చడి, పప్పు కూడా చేశారు. ఇవన్నీ టేస్ట్‌లయితే చెప్పక్కర్లేదు. చాలా అంటే చాలా బావున్నాయి. అండ్ చికెనొచ్చేసి ఆ ఆకు మీద వేయలేదు. సెపరేట్‌గా ఒక కప్‌లో పెట్టి పెట్టారనమాట అమ్మవారికి. అండ్ కొత్త అమావాస్య మండే కదా వచ్చింది. సో that Monday చాలామంది తినరు. మా ఫ్యామిలీలో కూడా తినరు. తినలేని వాళ్ళకి వెజ్, తిన్న వాళ్ళకి నాన్ వెజ్ అన్నట్టు. ఉపహారం అన్నీ పెట్టిన తర్వాత ధూపం అనేది కంటిన్యూయస్‌గా వేస్తూ ఉండాలి కదా! అండ్ నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ డే మళ్ళీ అమ్మవారిని తీసుకొని వెళ్ళాలి కదా ఊరేగించటానికి. అప్పుడు శారీ అనేది మార్చేసామనమాట. అమ్మవారికి కట్టిన శారీ వాళ్ళకి ఇచ్చేయాలంట. సో that ముందు రోజు పట్టు శారీ కట్టాం కదా! సో that ఇంకా ఈరోజు వాళ్ళకి ఇవ్వటానికి మేము కాటన్ శారీ అనేది కొన్నాము. అదైతే వాళ్ళకి యూజ్ ఉంటది కదా అని చెప్పి కాటన్ శారీ కొన్నాము. దాన్ని ఇప్పుడు నీట్‌గా ప్రీ ప్లేటింగ్ పెట్టేసి శారీ అనేది కట్టేసామనమాట. చాలా అంటే చాలా నీట్‌గా కట్టాము. ఎందుకంటే టైం ఉంది. నీట్‌గా చేయటానికి టైం ఉంది బోలెడంత. సో that చాలా బాగా కట్టాము. మీరు వీడియోలో చూడొచ్చు. అమ్మవారికి మళ్ళీ అన్నీ నీట్‌గా రెడీ చేస్తున్నాము. ఇంకా కట్టేటప్పుడు వీడియో అనేది తీయలేదు. ఫస్ట్ ప్రీ ప్లీటింగ్ వల్ల ఈజీ అయిపోద్ది ఎప్పుడైనా. మీరెవరైనా ట్రై చేయాలనుకుంటే ఫస్ట్ ప్రీ ప్లీటింగ్ అనేది చేసుకోండి. ముందు రోజొచ్చేసి శారీ కొంచెం కిందకి ఉండేది. కంట్లు అంటే ఫేస్ కవర్ అయిపోయేదనమాట. ఈరోజు అలా అవ్వకుండా కొంచెం పైకి కట్టాము శారీ అనేది. అండ్ ఇక్కడొచ్చేసి కొంచెం అమ్మవారి ఫేస్ బొట్టు అవన్నీ కొంచెం స్టిక్కర్స్ ఇవన్నీ పెట్టి కొంచెం హైలైట్ చేద్దామని చెప్పి అనుకున్నామనమాట. ఇక్కడ భారత ఆంటీ మొత్తం చుట్టూ వైట్ స్టోన్స్ ఇలా పెట్టి నీట్‌గా రెడీ చేస్తుంది అమ్మవారిని. మీరు లాస్ట్‌లో చూడొచ్చు. ఈ 2 డేస్ మాత్రం చాలా అంటే చాలా బా అయ్యాయి. మేము ఫస్ట్ టైమ్ కదా! ఇక్కడ పండగ ఎలా అవుతది అన్నది మాకు కూడా కరెక్ట్‌గా తెలీదు. బట్ చేశారు మా లలితమ్మ వాళ్ళు. ఇంకా అమ్మవారిని రెడీ చేసేసిన తర్వాత చాలా ముద్దుగా ఉన్నారు. నిన్న ఫేస్ కట్ ఒకలా ఉంది. ఈరోజు ఫేస్ కట్ ఒకలా ఉంది. అండ్ ఇక్కడొచ్చేసి కొంచెంసేపు అయిన తర్వాత ఇంకా జ్యువెలరీ వేసి ముక్కు పుడక ఇవన్నీ పెట్టారు. ఆ సత్యవతి పెద్దమ్మొచ్చి ఇవన్నీ రెడీ చేసిందనమాట. చాలా బా చేసింది. అవన్నీ పెట్టేసరికి ఇంకా కళొచ్చేసింది అమ్మవారిలోని. చుట్టాలందరినీ పిలుస్తాం కదా! అలా అందరూ వచ్చారు అమ్మవారికి దండం పెట్టుకోవడానికి. అండ్ వీడియో కంటిన్యూ అవుద్ది, చూసేయండి.
కోపం కాంట్రాక్ట్ తీసుకున్నట్టు.
ఇక్కడ అమ్మవారిని ఇంటి దగ్గర నుంచి ఊరేగించడానికి తీసుకొని వెళ్ళాలి కదా! అక్కడ కమిటీ హాల్ ఉంటదని చెప్పాను కదా! అక్కడికి పట్టుకొని వెళ్ళాలనమాట. ఇక్కడ కొన్ని ప్రోగ్రామ్స్ ఇవన్నీ పెట్టారు. అవన్నీ కూడా నేను షూట్ చేశాను. అండ్ ఇక్కడొచ్చేసి మేము అమ్మవారు పెట్టేసిన తర్వాత అమ్మవారితో వచ్చేసాము. బట్ ఇంకా టైం పడుతది అనేసరికి ఇంకా అలాగ మేము మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయామనమాట. ఈరోజు మా ఆంటీ వాళ్ళందరూ కూడా వచ్చారు. నెక్స్ట్ డే ఉగాది కదా! ఎలాగో హాలిడే ఉంటదని చెప్పి. ఇంకో 2 అవర్స్ అలా పడతదనేసరికి మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికెళ్ళిపోయి అక్కడ చాలా సేపు కూర్చున్నాము. అండ్ ఇక్కడ చూసారా, మళ్ళీ అమ్మవార్లందరూ నీట్‌గా రెడీ చేసి తీసుకొనొచ్చారు. నెక్స్ట్ డే మళ్ళీ ఊరేగింపుకి. కొంతమందైతే జడలు ఇవన్నీ కూడా సెట్ చేశారు. చాలా బా అనిపించింది. ఇక్కడొచ్చేసి అమ్మవారు పెద్ద పటం అనమాట. ఇక్కడ అందరూ వచ్చి దండం పెట్టుకుంటారు. ఈ 4 అన్నీ పట్టుకొని వెళ్తారనమాట. ఒక్కొక్కరు లైన్‌గా వెళ్తే వెనకాతల అందరూ కూడా లైన్‌గా వెళ్తారు. ఈ పైన ఆ కర్రలకు పెట్టి కొబ్బరికాయలేవో కట్టారు. అవి ఎందుకు అందరూ తీసుకోవడానికి ట్రై చేశారో అన్నది నాకు తెలీదు. ఎవరైనా వీడియో చూసిన వాళ్ళుంటే, ఈ ఏరియాలో ఉన్న వాళ్ళకి ఏమైనా తెలిసుంటే నాకు కమెంట్ సెక్షన్‌లో కమెంట్ చేయండి. అసలు ఎందుకు అందరూ అలా తీస్తున్నారు అన్నది. ఇంకా అమ్మవారిని తీసుకొని వెళ్ళటం అన్నది స్టార్ట్ చేసేసారు. ఒక్కొక్కరు లైన్‌గా ఎవరి పథం వాళ్ళు పట్టుకొని వెళ్ళిపోవటమే. చాలామంది ఈరోజైతే మాకు పట్టుకోవడానికి కూడా టైం లేదనమాట. అంటే అందరూ వచ్చి అడిగేవారు. మేము ఎలాగో ముందు రోజు పట్టుకున్నాం కదా అని అడిగిన వాళ్ళందరికీ ఇచ్చామనమాట. వాళ్ళు ఒక 2 మినిట్స్, 3 మినిట్స్ అలా ఒక 5 అడుగులు అలా వేసి ఇంకొకళ్ళకి ఇచ్చేసేవారు. ఎందుకంటే చాలామంది వచ్చి అడిగేవారు కాబట్టి ఒక్కొక్కళ్ళకి అలా మార్చుకుంటూ ఇంకా బేగానే వెళ్ళిపోయాము. చాలా బేగా వెళ్ళిపోయాము. ముందు రోజుతో పోలిస్తే ఈరోజు అన్ని వీధులు తిప్పలేదు. డైరెక్ట్‌గా ఊర్లోకి తీసుకొని వెళ్ళిపోయారనమాట. దానివల్ల కొంచెం ఫాస్ట్‌గా వెళ్ళిపోయాము.
పడిపోద్ది.
ఇలా ఒక్కొక్కలం ఎక్స్‌చేంజ్ చేసుకుంటూ పట్టుకొని వెళ్ళిపోయామనమాట. అండ్ చాలా ఫాస్ట్‌గా కూడా వెళ్ళిపోయాము. అది బ్యాలెన్స్‌డ్‌గా పెట్టుకుంటే కరెక్ట్‌గా ఇంకెవరు బ్యాక్ సైడ్ కూడా పట్టుకోక్కర్లే. బట్ బ్యాలెన్స్‌డ్‌గా లేకపోతే సరింగా తల మీద పెడతారు కదా! అది బ్యాలెన్స్‌డ్‌గా లేకపోతే ఎవరొకరు బ్యాక్ సైడ్ పట్టుకోవాలనమాట. పైకే చూస్తుండాలి. కిందకి చూస్తే ఇది బొమ్మ అన్నది కిందకిలా అయిపోద్ది. సో that ఇంకా అలా ఒక్కొక్కలం ఎక్స్‌చేంజ్ చేసుకుంటూ పట్టుకొని వెళ్ళిపోయాము. మేమే లాస్ట్‌కి ఉండేవాళ్ళం అనమాట. ఎందుకంటే మాకు కొంచెం ఫ్యామిలీ ఎక్కువ కదా! అందరూ ఉండేటప్పటికి మధ్యలో ఎక్కువ గ్యాప్ వచ్చేస్తుందని చెప్పి అందరికీ ముందుకిచ్చేసి మేము లాస్ట్‌లో ఉండేవాళ్ళం. అక్కడక్కడ అటు ఇటు అయ్యేది. అండ్ ఇప్పుడొచ్చేసి ఇంకా డైరెక్ట్ గుడి దగ్గరలోకొచ్చేసాము. ఇంకా వీడియో కంటిన్యూ అవుద్ది. చూసేయండి.
గుడి దగ్గరలోకి వచ్చేసామన్నమాట. ఇక్కడ మొత్తం చుట్టూ పొలాలే ఉంటది. కొంచెం లోపలికి ఉంటదన్నమాట. అక్కడ ఉన్న ఏరియా ఇవంతా చూపిస్తున్నాను. చాలా కామ్గా ఉంటది. ఒక సైడ్ నూకల తల్లి అమ్మవారి గుడి ఉంటది. అండ్ ఇంకొక సైడ్ వెంకటరామమూర్తి గుడి కూడా ఉంటదన్నమాట. వెంకటరామమూర్తి టెంపుల్ కూడా చాలా బాగుంటది. అండ్ గుడి దగ్గర మొత్తం ఇప్పుడు చూసేయండి. నాకు బాగా నచ్చింది. అండ్ చాలా మంది మీద అమ్మవారు కూడా వచ్చింది. ఇంకా వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
వెళ్ళిపోతున్నారు.
అక్కడ గుడి చుట్టూ 3 ప్రదక్షిణాలు చాలా ఫాస్ట్‌గా తిరగాలంట. అది మాకు తెలీదు. మేము స్లోగా వస్తున్నాము. అంతలోగా అందరూ తిరిగేస్తున్నారు. అక్కడ డెకరేషన్‌కి చుట్టూ ఫ్లవర్స్ పెడతారు కదా! ఆ ఫ్లవర్స్ ఆ పెద్ద పతం ఉంటది కదా! ఆ పెద్ద పతం పట్టుకున్న వాళ్ళకి తగిలేసి పాపం అతను పడిపోయారు. చాలా గట్టిగా పడ్డారు. వీడియోలో చూసుండొచ్చు మీరు అబ్జర్వ్ చేసుంటే. నార్మల్‌గా జనరల్‌గా వీడియో తీసిన పాపం అతను చాలా గట్టిగా పడ్డారు. అంత పడినా అమ్మవారికి చిన్నది కూడా ఏమీ అవ్వలేదు. అదే ఏమో అమ్మవారి మహిమ అంటారు. మేము తెచ్చిన పతం కూడా పైన కొంచెం ఫ్లవర్స్ డెకరేషన్‌కి మా దానికి తగిలేసింది. అంటే హైట్ ఉన్న వాళ్ళకి తగిలేస్తుందనమాట. మా పెద్ద డాడీది కూడా తగిలేసింది. ఇంకా వెంటనే రవి అన్ని వాళ్ళు వీళ్ళందరూ వెళ్ళి బ్యాక్ పట్టుకొని అలా తిరిగారనమాట. 3 టైమ్స్ ఫాస్ట్‌గా తిరగాలి. అండ్ ఇక్కడొచ్చేసి మొత్తం అవన్నీ అయిపోయిన తర్వాత అమ్మవారిని అక్కడ పెట్టేసిన తర్వాత ఇక్కడ దర్శనం చేసుకోవటానికి అలా కూర్చున్నాము. మొత్తం 12:15కి అలాగా పోతన్నది వేసేసి ఇంకా వెనక తిరిగి చూడకుండా ఇంకా ఇంటికి వెళ్ళిపోవాలంట. పోతునేసే ముందు అమ్మవారికి వారం ఇవన్నీ పెట్టేసుకొని పోతురాజు దగ్గర అన్ని పూజ అన్నీ చేసిన తర్వాత పోతన్నది వేసి ఇంకా వెంటనే పరిగెట్టుకొనొచ్చి అమ్మవారి ముందు పెడతారనమాట. ఎక్కడైనా ఇదే ప్రాసెస్ అనుకుంటా. అండ్ ఇవాళ కొన్ని ఫోటోస్ ఇవన్నీ యాడ్ చేశాను నా దగ్గరున్నవి. పండగ 2 పార్ట్స్ వీడియోస్ పెట్టేశాను. ఫస్ట్ వీడియో ఎవరైనా చూడకపోయిండంటే వెళ్ళి చూడండి. అండ్ ఈ వీడియో కూడా ఎలా ఉందో కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్‌కి షేర్ చేయండి. అంతే ఈరోజు video. Thank you for watching. Bye.